నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాలలో అపార్ట్మెంట్లలో రెక్కీ నిర్వహించి చోరీ చేసే ముద్దాయి కిరణ్ అరెస్ట్. బంగారు ఆభరణాలు స్వాధీనం, జిల్లా ఎస్పీ వెల్లడి. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి నిర్విరామంగా కృషి చేస్తాం. నలభై రెండవ వార్డులో ప్రచారం నిర్వహించిన టీడీపీ ఫిరోజ్ తులసిరెడ్డి. బనగానపల్లిలో సరికొత్త అధునాతన ఆసుపత్రి, అందరికీ అందుబాటులోకి వైద్యం. రాష్ట్రంలో ట్రయాంగిల్ లవ్ నడుస్తుంది, ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేక హోదా విభజన హామీలు కాంగ్రెస్తోనే సాధ్యం, Y S Sharmila. Nandyal L K R international school నందు స్కూల్ ఘనంగా వార్షికోత్సవాలు అలరించిన చిన్నారి నృత్యాలు. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో టీడీపీ పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ బైరెడ్డి శబరి. వైసీపీ టీడీపీ పార్టీలను తన్ని తరిమికొడదాం, కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి, కాంగ్రెస్ అభ్యర్థి గోకుల్ వెల్లడి. నంద్యాల పట్టణంలో జరిగిన మూడు అపార్ట్మెంట్ల చోరీ కేసులో ప్రేమికులు కిరణ్ కుమార్, దుగ్గిరాల లక్ష్మి అరెస్టు చేశామన్నారు జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి. హైదరాబాద్లోని ఎల్బీ నగర్కు చెందిన వీరు అపార్ట్మెంట్లనే టార్గెట్గా చేసి దొంగతనాలు చేశారన్నారు ఆయన. నంద్యాల టూ టౌన్ పిఎస్ పరిధిలోని మూడు అపార్ట్మెంట్లలో, విశాఖ, గుంటూరు జిల్లాలో రెండు అపార్ట్మెంట్లలో వీరిద్దరూ చోరీకి పాల్పడ్డారని చెప్పారు. వీరి నుండి ఎనిమిది వందల ఇరవై ఏడు గ్రాముల బంగారం ఆభరణాలు, మూడు వందల గ్రాముల వెండి వస్తువులను, రెండు కార్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. వీరిని అరెస్ట్ చేసిన two town C I Rajareddy, C C S C I Manjunatha Reddy సిబ్బందిని అభినందించారు జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి.
సమాచారం మేరకి మన రేంజ్ డిఐజీ గారి ఆధ్వర్యంలో అడిషనల్ ఎస్పీ మరియు టౌన్ డిఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో Two town inspector plus Manjunath Reddy crime C I వాళ్ళ సిబ్బంది అందరు కలిపి టౌన్ అవుట్స్కట్స్లో రాబడిన సమాచారం మేరకు ఆవుల కిరణ్ కుమార్, తర్వాత దుగ్గిరాల రాణి, ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్, వీళ్ళిద్దరిని కూడా అనుమానం మీద వాహనాలు తనిఖీ చేస్తూ పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి సుమారుగా ఎనిమిది వందల ఇరవై ఏడు గ్రాముల బంగారం, మూడు వందల గ్రాముల వెండి రికవరీ చేయడం జరిగింది. అది కాకుండా రెండు కార్లు కూడా, మారుతి జెన్ ఒకటి, ఆ తర్వాత హుందాయి గెడ్జ్ కార్ ఒకటి రికవరీ చేయడం జరిగింది. ఈ రెండు కార్లు కూడా దొంగతనాల్లో సంపాదించిన సొమ్ముతో పాటు కొని మళ్ళీ దొంగతనాలు చేయడానికి కార్లు వాడుతూ ఉంటాడు. సో ఇతని మీద సుమారుగా సుమారు కాదు ఎగ్జాక్ట్లీ ఒక నూట పది కేసులు ఉన్నాయి. ఇళ్లల్లో, అపార్ట్మెంట్లలో స్పెషలిస్ట్ అనమాట. వెళ్ళిపోయాడా? అపార్ట్మెంట్ నేరాలు చేయటంలో ఇతను స్పెషలిస్ట్. రెండు రెండు స్టేట్స్లో తెలంగాణ, ఆంధ్ర కలిపి నూట పది కేసులు ఉన్నాయి. వాటిల్లో ఒక యాభై కేసుల వరకు ట్రయల్లో ఉన్నాయి. మిగతా అన్నీ కూడా సరిగా సాక్ష్యాలు వీళ్ళు చెప్పకపోవడం మూలంగా కొట్టివేయటం జరిగింది. సో ఆరితేరిన నేరగాడు ఇతను. సో చాకచక్యంగా సిబ్బంది అందరూ కూడా బాగా కష్టపడి లోకల్ డిఎస్పి, అడిషనల్ ఎస్పీ వాళ్ళ ఆధ్వర్యంలో టీం వర్క్ చేశారు. ఇద్దరు ఇన్స్పెక్టర్ కూడా వాళ్ళ సిబ్బంది అందరూ కూడా చాలా కష్టపడి పట్టుకురావడం జరిగింది. సో ఈ పట్టుకున్న దాంట్లో ఇప్పుడు దొరికిన దాంట్లో సుమారుగా ఏడు అఫెన్స్లు ఉన్నాయి. మన దగ్గర మూడు ఉన్నాయి. నంద్యాల టౌన్లో సాయి అపార్ట్మెంట్స్ ఒకటి, సాయి తేజ అపార్ట్మెంట్ ఒకటి, శ్రీకృష్ణ అపార్ట్మెంట్లు. ఈ అపార్ట్మెంట్ల దగ్గరకు వస్తాడు, బయట బండి పెడతాడు, లోపలికి వెళ్ళిపోతాడు, వెళ్ళిపోయి లిఫ్ట్ ఎక్కుతాడు, పైన ఎక్కడెక్కడ లాక్ ఉన్నాయో చూసుకుంటాడు, లాక్ ఓపెన్ చేస్తాడు, లోపలికి వెళ్తాడు. మన వాళ్ళు ఎన్నిసార్లు మీటింగ్ పెట్టినా కానీ వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి అవేర్నెస్ క్రియేట్ చేసినా కానీ ఆ బీరువాకి తాళం వేయరు. తాళం తీసి లేదా తాళం దానికే పెట్టి లేదా దానికి పక్కనే పెట్టి వెళ్తారు. సో ఇలాంటి నెగ్లిజెన్స్ వల్ల ఇలాంటి వాళ్ళు అదుపులో లేకుండా నేరాలు చేస్తున్నారు. వాచ్మెన్ గురించి కూడా అలర్ట్ చేసే చేయడం జరిగింది. మీటింగ్స్ అన్నీ కూడా పెట్టడం జరిగింది. చాలాసార్లు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఆడ వాచ్మెన్ ఉంటాడు, బట్టలు ఇస్త్రీ చేసుకుంటూ ఉంటాడు, లోపలికి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనేది కొద్దిగా కూడా దాని మీద దృష్టి ఉండదు. ఇవన్నీ తెలియాలి వాళ్ళకి కాబట్టి చెప్తా ఉన్నాం. ఒక నేరం జరిగిన తర్వాత ఈజీగా కామెంట్ చేస్తున్నారు, క్రైమ్ కంట్రోల్ లేదు, రోజు నేరాలు జరుగుతున్నాయని. కానీ దాని వెనకాల ఎంత బ్యాక్గ్రౌండ్ చేసి వాళ్ళకి మైన్యూట్గా చెప్పినా కానీ ఆ అపార్ట్మెంట్ వాళ్ళకి, ఆ కాలనీ వాసులకి ఒక మినిమం ప్రికాషన్స్ అనేది ఉండాలి. కెమెరాలు పెట్టుకోవాలా, ఇంట్లోకి ఎవరు వస్తున్నారు కాంపౌండ్లోకి, ఎవరు ఏంటి అనేది క్వశ్చన్ చేయాలా.
ఒక రిజిస్టర్ పెట్టుకోవాలా, వాళ్ళకి కాంటాక్ట్ చేయాలా, పలానా ఫ్లోరు పలానా డోర్ నెంబర్కి వెళ్తున్నారని అంటే మీ వాడైనా ఇతను పంపొచ్చా లేదా అనేది ఆరా తీసుకోవాలి, ఆ రిజిస్టర్లో ఎంటర్ చేయించుకోవాలి, అతని ఐడెంటిటీ అడగాలి. ఇంత ప్రాసెస్ చేయగలిగితే టోటల్గా కంట్రోల్లో ఉంటుంది. కానీ ఇది ఎవరు కూడా అపార్ట్మెంట్ వాసులు చేయట్లేదు. దాని మూలంగా విచ్చలవిడిగా వీళ్ళు నేరాలకు పాల్పడుతున్నారు. సో దయచేసి అందరికి కూడా ప్రజలందరూ ఇది గమనించాల్సిందిగా కోరుతున్నాం. సహకరించి ఈ ప్రివెంటివ్ మెజర్స్ అన్ని తీసుకుంటే నేరాలు తగ్గించవచ్చు. ఇది మన దగ్గర మూడు కేసులతో పాటు గుంటూరు అర్బన్లో ఒక కేసు, తర్వాత వైజాగ్లో రెండు కేసులు, ఒకటి తిరుపతి, ఇక్కడ కాకినాడ ఒక కేసు, ఈ ఏడు కేసులు మా దగ్గర రివీల్ చేయడం జరిగింది. ఫర్దర్ కూడా కస్టడీకి తీసుకొని ఇంకా ఇంట్రాగేట్ చేయడం జరుగుతుంది.
నంద్యాల టౌన్ నలభై రెండవ వార్డు నందు వార్డు నాయకులు హేమేష్ రెడ్డి, జయరాం రెడ్డి, హుసేన్, మున్నా, సూరి, సజ్జు ఖాన్, హేమేష్ ఆధ్వర్యంలో నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, సీనియర్ న్యాయవాది టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తాతిరెడ్డి తులసిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం బయటిపేట తిరుపాల్ తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సభలో పలువురు మాట్లాడుతూ వార్డులో గడప గడపకు వెళ్లి ప్రజల కష్టాలను తెలుసుకుంటూ రాబోయే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రజలకు అందించనున్న సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రన్న ప్రభుత్వం తెచ్చిన ఇరవై ఏడు దళిత సంక్షేమ పథకాలను వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిందని, ఎస్సీ ఎస్టీ సప్లా నిధుల్ని దారి మళ్లించి ఆయా వర్గాలను వైసీపీ ప్రభుత్వం అన్యాయం చేసిందన్నారు. ఎన్డీఏ కూటమి భాగస్వామ్యం ఇటీవల ప్రకటించిన సూపర్ సిక్స్ బీసీ డిక్లరేషన్ పథకాలు బడుగు బలహీన వర్గాల ప్రజల జీవిత ప్రమాణాలను పెంచే విధంగా రూపకల్పన చేశారని, అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసి ఉద్యోగ అవకాశాలు మెరుగుపరుస్తామని, అలాగే పబ్లిక్, ప్రైవేట్, స్వయం ఉపాధి రంగాల్లో రాబోయే ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని దృఢమైన సంకల్పంతో మేనిఫెస్టోలో సైతం హామీ ఇచ్చామని తెలిపారు.
వర్షం పడుతుంది, ఇక్కడ క్యాన్వాస్ జరుగుతుంది, కరెంటు తీయడం జరిగింది. అలాగే వర్షం తప్ప చిన్న వర్షానికే మురికి కాలువ నుండి నీళ్లు కూడా బయటకు వచ్చి ఇళ్ల ముందర పారుతున్నాయి. మన నంద్యాల అభివృద్ధి ఇంత దురదృష్టకరంగా ఉంది. కాబట్టి వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి N M D Farooq sir petrol rate, diesel రేట్లు పెరగడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వానికి మనం అంతం పాడాలా, తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలని చెప్పేసి అందరికీ కోరుకుంటున్నా. అలాగే ఈరోజు ఉమ్మడి అభ్యర్థి మన ఫరూక్ సారు శబరమ్మ గారిని భారీ మెజార్టీ గెలిపించి గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
టైం ఉందన్న, ఏం ఈ ఇరవై రోజుల టైం ఉంది. మీరందరూ జన సైనికులు కానీ తెలుగుదేశం కార్యకర్తలే కానీ అందరూ నిద్రపోకుండా మనం ఈ ఇరవై రోజులు ఈ ఇరవై రోజులు కష్టపడదాం. మీరు చూస్తున్నారు గత ఐదు సంవత్సరాల్లో ఈ శిల్పారవి రెడ్డి ఏం చేశాడు నంద్యాల కంటే ఏం చేయలేదు. నంద్యాలలో అస్సలు ఉండడు. ఎక్కడన్నా కావాలంటే హైదరాబాద్ లో ఉంటాడు. ఏదన్నా పని జరగాలంటే ఏమంటారు, మా నాన్న హైదరాబాద్ లో ఉంటాడు, పోయి హైదరాబాద్ లో అడగండి అంటారు. మళ్ళీ మా వాళ్ళందరూ కారు వేసుకొని హైదరాబాద్ వెళ్ళాలి. మళ్ళీ వాళ్ళ నాన్న అక్కడి నుంచి ఫోన్ చేయాలి, ఆ సరేలే ఫోన్ చేయి ఈ పని అయిపోతుందని. అట్లాంటి అప్పుడు నువ్వు ఎందుకు ఎమ్మెల్యే చెప్పు? అసలు నేను నంద్యాల ఎవరు చేస్తూ ఎవరు పరిపాలిస్తున్నారు? శిల్పారవి కాదు, వాళ్ళ నాన్న పరిపాలిస్తున్నారు. ఐదు సంవత్సరాలు శిల్పామోహన్ రెడ్డి గారు నంద్యాలలో లేరు, కానీ ఇప్పుడు వచ్చినారు. ఎందుకంటే వాళ్ళ కొడుకుని గెలిపించుకోవడానికి. సరే అది మంచిది. మళ్ళీ ఏమంటారు, ఈసారి నా కొడుకుని ఓటేయండి నేను ఉంటాను అంటారు. మళ్ళీ దాని తర్వాత అసలు కనిపించరు. దానికోసం ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మీరు శిల్పామోహన్ రెడ్డికి ఓటేశారు. ఈసారి మీరు ఫారూక్ గారికి అవకాశం ఇస్తారా అయ్యారా? మీరందరూ చెప్పండి అమ్మా, తెలుగుదేశం పార్టీ ఫారూక్ గారికి అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు శిల్పం వాళ్ళకి ఓటేశారు నంద్యాల వాళ్ళు. ఇరవై సంవత్సరాలు మున్సిపాలిటీని దోచుకున్నారు ఈ శిల్ప వాళ్ళు. దానికోసమే ఈసారి మంచి అవకాశం ఉందమ్మా. కంపల్సరీ మీరందరూ సైకిల్ కి రెండు ఓట్లు వేయాలి, ఒకటి ఎంపీ క్యాండిడేట్ కి, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ కి. మీరందరూ ఓటేయండి అమ్మా. కంపల్సరీ ఓటేస్తే మన రాష్ట్రం డెవలప్ అయిపోతుంది. మీరు చూస్తున్నారు గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రానికి ఏమన్నా డెవలప్మెంట్ అయినా ఏం కాలేదు. మన రాష్ట్రానికి రాజధాని ఏది ఇంతవరకు చెప్పలేక పరిస్థితి ఏమి? మీరే అను అనండి, ఈ ఐదు సంవత్సరాల్లో కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచారు? తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచారు. ఒక్కసారి మీరు ఆలోచించండి అమ్మా, ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఏం చేయలేదు రాష్ట్రానికి. ఏమంటాడు, నేను సిద్ధం అంటాను. దేనికి సిద్ధం? నువ్వు ఏమన్నా డెవలప్మెంట్ చేసావా? ఏం చేయలేదు ఆంధ్ర రాష్ట్రానికి. ఆంధ్ర రాష్ట్రం బీహార్ జార్ఖండ్ కన్నా వర్స్ట్ రాష్ట్రం ఏదన్నా ఉంటే అది ఆంధ్రప్రదేశ్. దానికోసం ఏదన్నా ఉద్యోగాలు రావాలంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారితో సాధ్యం, జగన్మోహన్ రెడ్డితో ఏం కాదు. ఎందుకంటే ప్రజలు కూడా గమనిస్తున్నారు. ప్రజలు కూడా ఈసారి అందరూ ఒకటే అంటున్నారు, అందరూ అందరూ ఒకటే మాట వస్తుంది, ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేసే వరకు ప్రతి తెలుగుదేశం కార్యకర్త నిద్రపోకుండా పనిచేస్తారని కోరుకుంటూ ఈ ప్రోగ్రాం చేసినామా.
నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణంలోని పెండెకంటి నగర్లో నూతనంగా దియా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆసుపత్రి యాజమాన్యం వైద్యులు లక్ష్మీ రాఘవేంద్ర, డాక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ ఈరోజు బనగానపల్లిలో ఎంతో ఆధునికరంగా ఎన్నో పరికరాలతో ఆహ్లాదకరంగా వైద్యం అందించడం కోసం ఆసుపత్రి ప్రారంభించడం జరిగిందని, ఆసుపత్రి నందు ప్రతి వైద్యం ఆధునికరంగా అందించడం జరుగుతుందని, బనగానపల్లె పట్టణ ప్రజలు, చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలకు గురించి వాళ్ళని వైద్యం సరసమైన ధరలకి చేయడం జరుగుతుందని అన్నారు. దియా హాస్పిటల్ ప్రారంభోత్సవానికి హాజరైన ప్రముఖులు బనగానపల్లె పట్టణం పెండేకంటి నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన దియా హాస్పిటల్ ప్రారంభోత్సవానికి మాజీ సర్పంచ్ బీసీ రాజారెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కాటసాని చంద్రశేఖర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అవుకు మండలం కన్వీనర్ కాటసాని తిరుపాల్ రెడ్డిలు విడివిడిగా హాజరయ్యారు.
నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణమందు నూతనంగా బన్ బస్టాండ్కి అతి చేరువలో దియా హాస్పిటల్ ప్రారంభించడమైనది. ఈ హాస్పిటల్లో నేను doctor M Prashanti, M S O B G, Banaganapalle government hospital నందు డిప్యూటీ సివిల్ సర్జన్గా పనిచేస్తున్నాను. నా husband doctor P Lakshmi Raghavendra Nandyal government hospital నందు అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. మేమిద్దరం కలిసి హాస్పిటల్ ప్రారంభించడం అయింది. ఇక్కడ అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నాయి ప్రజలకు, అది కూడా అతి తక్కువ ధరలో. సామాన్యులకు సైతము అందుబాటులో అన్ని రకాల సేవలు అందించాలన్నది మా ఆశయం. ఇక్కడ ఫార్మసీ మరియు ల్యాబొరేటరీ సౌకర్యం కలదు. ఆపరేషన్ థియేటర్, జనరల్ వార్డ్ మరియు స్పెషల్ రూమ్స్ అవైలబుల్లో ఉన్నాయి. బనగానపల్లిలోనే మొట్టమొదటిసారిగా లాప్రోస్కోపీ సౌకర్యం ఇక్కడ తీసుకొస్తున్నాము. ఎక్కడా లేదు లాప్రోస్కోపీ సౌకర్యము. ఇందులో లాప్రోస్కోపిక్ సంబంధించిన అన్ని రకాల సర్జరీస్ జరగబడతాయి. తర్వాత నార్మల్ డెలివరీకి ఎక్కువ ప్రాధాన్య ప్రాధాన్యత ఇస్తున్నాము. ఇంకొకటి, గర్భిణీ స్త్రీలు టిఫా స్కాన్ కోసము వేరే ఊర్లకి వెళ్ళాల్సి వస్తుంది. అలా సౌకర్యం లేకుండా ఇక్కడ మొదటిసారిగా టిఫా స్కానింగ్ కూడా అందుబాటులో తీసుకొని రాబోతున్నాము. ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీలకు ఎటువంటి సమస్య ఉన్నా, హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అయినా కూడా ఇక్కడ అన్నీ చూడబడతాయి. అలానే వేరే ఆడవాళ్ళకి సంబంధించిన ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ చూడబడుతుంది. టైమింగ్స్ పొద్దున ఏడు నుంచి తొమ్మిది వరకు, తర్వాత సాయంత్రం నాలుగు నుంచి తొమ్మిది వరకు.
డాక్టర్ లక్ష్మీ రాఘవేంద్ర, అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను నంద్యాలలో. మన దగ్గర బనగాన ప్రజల బనగానపల్లి ప్రజలకు అందుబాటులో జ్వరాలు, బీపీ, షుగర్, గుండె సంబంధిత వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, నరాల బలహీనత వీటన్నిటినీ మన నర నంద్యాలకు వెళ్లకుండా బనగానపల్లిలోనే ఈ ట్రీట్మెంట్ చేయుటకు ప్రయత్నిస్తున్నాము. మన దగ్గర twenty four hours laboratory, twenty four hours pharmacy అందుబాటులో ఉన్నవి. ప్రజలందరూ ఈ సౌకర్యాన్ని వాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఆంధ్రప్రదేశ్లో ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుందని ప్రజలు జాగ్రత్తగా ఉండి తీర్పు ఇవ్వాలని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. నంద్యాలలోని గాంధీ చౌక్లో జరిగిన ఏపీ న్యాయయాత్ర సభలో వైఎస్ షర్మిల పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు బీజేపీతో ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం బీజేపీకి మోకరిల్లు మద్దతు తెలుపుతున్నారని ఆమె ఆరోపించారు. శిల్పా వాళ్ళు ఓట్లన్నీ కొనేశారంట కదా, ఫర్ సేల్నా? ఇసుక భూమాఫియాలో బాగా సంపాదించారు, డబ్బులు తీసుకోండి, తీర్పు మాత్రం ఆలోచించి ఇవ్వాలన్నారు. మీరు ఒక్కరికి ఓటు వేస్తే ఆ కుటుంబంలో అందరూ ఎమ్మెల్యేలేనా? ఒక్క కానిస్టేబుల్ను చంపితే మరి సామాన్యులు ఎలా బ్రతకాలి? అంత అరాచకం జరుగుతున్నా, రేపులు జరుగుతున్నా వారిపైన ఒక్క ఎంక్వైరీ జరగలేదంటే మరి సామాన్యుడి పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. ఇలాంటి వారికే మళ్లీ జగన్మోహన్ రెడ్డి సీట్లు ఇచ్చారు. చిన్న నాన్ను రిపీట్ చిన్నాన్నను చంపిన వారికే సీటు ఇచ్చాడని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కిందట నంద్యాల వచ్చినప్పుడు కుందూ నది వెడల్పన్నారు. ఎక్కడా? ఎన్నికల హామీల్లో రాష్ట్రంలో రెండు పాయింట్ మూడు సున్నా లక్షలు భర్తీ చేస్తామన్నారు. ప్రతి సంక్రాంతికి జాబ్ క్యాలెండర్ అన్నారు. మెగా డిఎస్సి అన్నారు. ఎన్నికల ముందు నిరుద్యోగులను మోసం చేయడానికి దగా డిఎస్సి ఇచ్చారు. ఐదేళ్లలో ఒక్కసారైనా ప్రజలకు వచ్చారా? కేవలం ఎన్నికల ముందే సిద్ధం పేరుతో ప్రజలకు వస్తున్నారు అన్నారు.
రాజన్న బిడ్డ, మన రాజన్న బిడ్డ షర్మిలారెడ్డి ఇక్కడికి వచ్చింది. మన నవనందుల కూడా నంద్యాల నుంచి స్వాగతం పలుకుదామా? మన నవనందుల కూడా నంద్యాల నుంచి స్వాగతం సుస్వాగతం షర్మిలారెడ్డి గారికి. ఈరోజు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ తరఫున ఇండియా కూటమిగా వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ కూటమిని ఓడించాలని ఈరోజు అక్క బయలుదేరింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా లక్ష్మీ నరసింహ యాదవ్, అదేవిధంగా నంద్యాల అసెంబ్లీ అభ్యర్థిగా గోకుల కృష్ణారెడ్డి గారిని గెలిపించాలని ఈ రోజు ఇక్కడ ప్రచారం జరిగింది.
వినాలి అని ఇంతవరకు వేచి ఉన్నారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి నమస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. ఎన్నికలు వచ్చేసాయి అన్నా, ఎంతంటే ఓటుకి? ఐదు, మూడు, ఐదు. శిల్ప వాళ్ళు మొత్తం ఓట్లన్నీ కొనేస్తారట కదా, ఏమన్నా నిజమేనా? మీ ప్రేమను, మీ అభిమానాన్ని కూడా కొనేస్తారట కదా, నిజమేనా? ఫర్ సేలా కాదు కదా అన్నా. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బులే కదా, మీ డబ్బులే కదా, ప్రజల డబ్బులే కదా. ల్యాండ్ మాఫియాలు, శాండ్ మాఫియాలు, వైన్ మాఫియాలు, మైన్ మాఫియాలు ఎన్ని చేయటం లేదు. మీ డబ్బులే తీసుకోండి, తప్పులేదు. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒక్కసారి మీ మనస్సాక్షి మాట వినండి. మీ ఆలోచన మీ ఆలోచన ఎవరికి చెప్తే వారికి ఓటేయండి. మంచి వాళ్ళకు ఓట్లు వేయకపోతే ఏం జరిగిందో గత ఐదు సంవత్సరాలుగా చూసారు కదన్నా. ఎవరికి వేశారు ఓట్లు? ఎవరు మీ ఎమ్మెల్యే? శిల్ప వాళ్ళు. ఎవరు ఎమ్మెల్యే? ఒక కుటుంబం కుటుంబంలో మొత్తం అందరూ ఎమ్మెల్యేలట కదా వాళ్ళ కుటుంబంలో. మీరు ఓట్లేసింది ఒక్కడికి, కుటుంబం కుటుంబం మొత్తం అందరూ ఎమ్మెల్యేలట కదా. మొత్తం అందరూ దౌర్జన్యం చేస్తారట. ఇక్కడ ఏ కాంట్రాక్ట్ అయినా వాళ్ళకేనట, ఏ లేఅవుట్ లోనైనా వాళ్ళ పర్మిషనే ఉండాలట, వాళ్ళ కమిషన్లు ఇవ్వాలట, లేకపోతే ఒక్క అడుగు కూడా ఏది పని జరగదట. ఇది అన్నిటికంటే మించి అత్యాచారాలు, అత్యాచారాలు అన్నా ఇన్న కథలు కథలుగా చెప్పుకుంటున్నారు ప్రజలు. ఒక కానిస్టేబుల్ ని, సురేందర్ అనే కానిస్టేబుల్ ని చంపేశారట కదా, నిజమేనా? సురేందర్ అనే కానిస్టేబుల్ ని చంపేశారు. ఎవరు పట్టించుకున్నారు? ఎవరు పట్టించుకున్నారు? న్యాయం జరిగిందా? న్యాయం జరిగిందా? ఒక కానిస్టేబుల్ ని చంపేస్తేనే న్యాయం జరగలేదు అంటే ఇక సామాన్యునికి ఏమి న్యాయం జరుగుతుందన్నా? కానిస్టేబుల్ ని చంపింది ఎవరు? శిల్ప వాళ్ళ అనుచరులు. ఆఖరికి వీళ్ళు మీ ఎమ్మెల్యే జైలు కూడా వెళ్ళాడట కదా చూడటానికి చంపిన వాళ్ళని. ఇక వాళ్ళే చంపారంటే ఇక సామాన్యులకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఒక ముస్లిం కుటుంబం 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 మొత్తం మొత్తం వీళ్ళ అరాచక అరాచకాలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో. మళ్ళీ ఇన్ని అరాచ
నంద్యాల పట్టణంలో పద్మావతి నగర్లో గల ఎల్కేఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ నందు స్కూల్ వార్షికోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ డాక్టర్ రమేష్ కందుకూరి గారు, divisional joint joint director Indira Gandhi open university వారు మరియు పాఠశాల చైర్పర్సన్ శ్రీ జె లక్ష్మీకాంతరెడ్డి గారు మరియు గౌరవ డైరెక్టర్ మురళీనాథ్ రెడ్డి, డాక్టర్ కవిత, జె కళ్యాణ్ కుమార్ రెడ్డి మరియు సింధూర గారి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రమేష్ కందుకూరి గారి మాట్లాడుతూ ఈ పాఠశాలలో ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ చాలా బాగా ఉందని, విద్యార్థుల్లో సృజనాత్మకత శక్తిని బయటకు తీసేందుకు ఇటువంటి ప్రాజెక్ట్ వర్క్స్ ఉపయోగపడతాయన్నారు. అంతేకాకుండా చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అల అలరించాయి. విద్యార్థి దశ చాలా గొప్పదని, ఈ పాఠశాల దశలోనే వారికి మంచి ప్రవర్తన, క్రమశిక్షణ అలవాటు అవుతాయని, ఈనాటి బాలలే రేపటి పౌరులని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ కోటి నాగేశ్వరరావు మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
Hello, uh, good afternoon, uh, Nandyal. Today at uh, L K R Global School, we are celebrating Laksh, Uh, it's an annual day event. We have uh, Doctor Ramesh Kandukuri Garu, Director of uh, Indira Gandhi Regional uh, Open University, New Delhi. So as a chief guest, we are happy to have him here, and we are celebrating our uh, fifth year, end of fifth successful year. And uh, as the title says, we are celebrating a milestone, and we continue to aim to give the best in education to all the school students. Thank you.
I'm really glad and honored and privileged to be here as a guest for this uh, L K R Global School for their Lakshya Annual Day program. A wonderful institution with uh, visionary thinking and leadership going into the twenty-first century, and with uh, fully equipped with the international standards, nothing less than the greatest uh, international schools of uh, even Hyderabad city. I'm really glad, looking forward for the annual day function. Thank you.
Nandyal జిల్లా కలెక్టర్ కార్యాలయంలో టీడీపీ పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు వేశారు. ముందుగా దేవాలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించి నామినేషన్ పత్రాలను జిల్లా కలెక్టర్ శ్రీనివాసులకు అందించారు. ఈ సందర్భంగా బైరెడ్డి శబరి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఏడు నియోజకవర్గ అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. నారా చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. నంద్యాల ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో నంద్యాలకు వచ్చిన ఏపీ న్యాయ బస్సు యాత్ర కార్యక్రమం విజయవంతమైనందుకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రత్యేక మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి గోకుల కృష్ణారెడ్డి, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు చింతల మోహన్ రావు, చింతలయ్య, సిపిఎం నాయకులు న్యాయవాది ప్రసాద్, నరసింహ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అసెంబ్లీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి గోకుల కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఊహించిన దానికంటే అశేషంగా ప్రజలు పాల్గొనడమే కాకుండా మిత్రపక్షాల నాయకులందరూ ఏకమై న్యాయ బస్సు యాత్రను విజయవంతం చేయడం సంతోషంగా ఉందన్నారు. ముఖ్యంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ అధికారులు, వివిధ శాఖల అధికారులు సహకారం అందించడం వల్లనే కార్యక్రమం విజయవంతంగా పూర్తయిందని తెలిపారు. బహిరంగ సభలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎంత అనుకూలంగా ఉన్నారో తెలిసిపోయిందని అన్నారు.
ఎన్ని ఎన్ని డెవలప్మెంట్లు చేసుకున్నారు? కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు బడ్జెట్ ఎంత ఉన్నది, ఎన్ని వేల కోట్లు, ఎన్ని వందల కోట్లు. మీరు అప్పట్లో ఎన్డీఏతో ఉన్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నది, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, అప్పుడు మీరు మున్సిపల్ మంత్రి. మరి మీరు ఏం చేయగలిగినారు? మీరు కూడా మళ్ళీ ఈరోజు ప్రజల్లోకి పోయి ఓట్లు అడుగుతున్నారు. మిమ్మల్ని అందరినీ కూడా ప్రజలు చూసేసినారు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మీ అందరికీ, మీరు రెండు పార్టీలకు కూడా ఖచ్చితంగా నంద్యాల ప్రజలు, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పబోయే రోజులు దగ్గర పడ్డాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, మేమందరం కోరేది కూడా కాంగ్రెస్ పార్టీ రూలింగ్లోకి వస్తుంది.
పల్లెల్లో కూడా ప్రతి ఒక్క ముసలివారు, పేదవారు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారు. కాంగ్రెస్ పార్టీ వైపు ఖచ్చితంగా చూస్తున్నారు. భగవంతుడు దయదల్లాలి, ప్రజలు ఓట్లు వేయాలి. అంతేగాని మేము ఈడ కూర్చొని బటన్ నొక్కితే ఓట్లు పడతాయి ఇవన్నీ కాదు. అభివృద్ధికి ఖచ్చితంగా పట్టం కడతారు ప్రజలు. రాబోయే రోజుల్లో మనం అది చూడబోతున్నాము. పేరు పేరున మళ్ళీ ఒకసారి కూడా ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు, అన్ని డిపార్ట్మెంట్స్కు, అదేవిధంగా కార్యకర్తలకు, నంద్యాల ప్రాంత ప్రజలకందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నంద్యాలలో అపార్ట్మెంట్లలో రెక్కీ నిర్వహించి చోరీ చేసే ముద్దాయి కిరణ్ అరెస్ట్. బంగారు ఆభరణాలు స్వాధీనం, జిల్లా ఎస్పీ వెల్లడి. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి నిర్విరామంగా కృషి చేస్తాం. నలభై రెండవ వార్డులో ప్రచారం నిర్వహించిన టీడీపీ ఫిరోజ్ తులసిరెడ్డి. బనగానపల్లిలో సరికొత్త అధునాతన ఆసుపత్రి, అందరికీ అందుబాటులోకి వైద్యం. రాష్ట్రంలో ట్రయాంగిల్ లవ్ నడుస్తుంది, ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేక హోదా విభజన హామీలు కాంగ్రెస్తోనే సాధ్యం, Y S Sharmila. Nandyal L K R international school నందు స్కూల్ ఘనంగా వార్షికోత్సవాలు అలరించిన చిన్నారి నృత్యాలు. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో టీడీపీ పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ బైరెడ్డి శబరి. వైసీపీ టీడీపీ పార్టీలను తన్ని తరిమికొడదాం, కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి, కాంగ్రెస్ అభ్యర్థి గోకుల్ వెల్లడి. ఇది ఈ రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.